బీమా సఖి యోజన దేశ వ్యాప్తంగా ఇంట్లో కూర్చొనే మహిళలకు నెలకి రూపాయలు ఇరవై ఒక ఒక వేల వరకు సంపాదించొచ్చు. బీమా సఖి యోజన భారత ప్రభుత్వంచే కొత్త చొరవ, ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ప్రోత్సహిస్తూ మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. హర్యానాలోని పానిపట్ నుండి డిసెంబర్ తొమ్మిది, రెండు సున్నా రెండు నాలుగున ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించబోతున్న ఈ పథకం గ్రామీణ మహిళలను ఎల్ఐసి ఏజెంట్లుగా నియమించడం ద్వారా వారి ఇళ్ల నుండి బయటకు రాకుండానే వారి కమ్యూనిటీలలో బీమా సేవలను అందించడం ద్వారా వారిని లక్ష్యంగా చేసుకుంది. బీమా సఖీ యోజన పథకం లక్ష్యాలు. బీమా సఖీ యోజన యొక్క ప్రాథమిక లక్ష్యం మహిళలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆడవారికి వారికి ఆర్థిక సహాయం మరియు ఉపాధి పనులు అవకాశాలను అందించడం. మహిళలు ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేయడానికి వీలు కల్పించడం ద్వారా ఆర్థిక కార్యకలాపాల్లో మహిళలు చురుకైన భాగస్వామ్యానికి భరోసా కల్పిస్తూనే బీమా అవగాహన మరియు కవరేజీని తక్కువ ప్రాంతాలలో ప్రోత్సహించడం ప్రభుత్వం లక్ష్యం. అర్హత ప్రమాణాలు. మహిళలు నమోదు చేసుకోవడానికి క్రింది అవసరాలను తీర్చాలి. వయస్సు పద్దెనిమిది మరియు యాభై సంవత్సరాల మధ్య. విద్యార్హత కనీసం పదవ తరగతి పూర్తి చేసి ఉండాలి. ఈ పథకం ప్రత్యేకంగా మహిళలపై దృష్టి సారిస్తుంది, ఆర్థిక స్వాతంత్ర్యం కోసం చాలా అవసరమైన వేదికను అందిస్తుంది. ఆదాయం మరియు ప్రయోజనాలు. పథకంలో పాల్గొనేవారు వారి పనితీరుతో పెరిగే నెలవారీ ఆదాయాన్ని పొందవచ్చు. మొదటి సంవత్సరం నెలకు ఏడు వేలు, రెండవ సంవత్సరం నెలకు ఆరు వేలు, సంవత్సరం మూడవ నెలకు ఐదు వేలు. అదనంగా నిర్దిష్ట లక్ష్యాలను చేరుకోవడం కోసం రెండు వేల ఒక వంద బోనస్ అందించబడుతుంది మరియు కమిషన్ ఆధారిత నిర్మాణం అసాధారణమైన పనితీరు కోసం రివార్డులను నిర్ధారిస్తుంది. మొత్తంగా వ్యక్తిగత విరాళాలను బట్టి నెలవారీ ఆదాయాలు ఏడు వేల నుండి ఇరవై ఒక వేల వరకు ఉండవచ్చు. రిక్రూట్మెంట్ దశలు. ఈ పథకం ప్రారంభంలో ముప్పై ఐదు వేల మంది మహిళలను ఎల్ఐసి ఏజెంట్లుగా నియమించుకుంటుంది. తదుపరి దశల్లో అదనంగా యాభై వేల మంది మహిళలను నియమించుకుంటారు. ఈ ఏజెంట్లు బీమా పాలసీలను సమర్థవంతంగా విక్రయించడానికి మరియు వారి స్థానిక సంఘాలకు మద్దతు ఇవ్వడానికి అవసరమైన నైపుణ్యాలను వారికి అందించడానికి వృత్తిపరమైన శిక్షణ పొందుతారు. దరఖాస్తు ప్రక్రియ.
ఆసక్తిగల అభ్యర్థులు అధికారిక L I C website W W W L I C India in ద్వారా నమోదు చేసుకోవచ్చు. దరఖాస్తు సమయంలో విద్యా ధృవీకరణ పత్రాలు మరియు ఐడి రుజువుతో సహా అన్ని అవసరమైన పత్రాలు సమర్పించబడిందని నిర్ధారించుకోండి. తీర్మానం: బీమా సఖి యోజన అనువైన ఉపాధి అవకాశాలను అందించడం ద్వారా మహిళలకు సాధికారత కల్పించే దిశగా ఒక ముఖ్యమైన అడుగు. ఇది లింగ సమానత్వం మరియు ఆర్థిక సమ్మేళనాన్ని ప్రోత్సహించే ప్రభుత్వ దృష్టికి అనుగుణంగా ఉంటుంది. ఈ పథకంపై ఆసక్తి ఉన్న మహిళలు రిజిస్ట్రేషన్ కోసం సిద్ధం కావాలి మరియు ఆర్థిక స్వాతంత్ర్యం మరియు వృత్తిపరమైన వృద్ధిని సాధించడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. పదో తరగతి విద్యార్థులు.